కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ను మూసేశారని తాను జనవరి ఇరవై ఆరునే చెప్పానని, నేడు టెర్మినల్ని కాటుపల్లికి తరలించారని సాక్షి పత్రికలోనే రాశారని టీడీపీ పొలిట్బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో ప్రముఖ ఆయుర్వేద వైద్యులు ఎంపీటీసీ సభ్యుడు బొనిగి ఆనందయ్య వైఎస్సార్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ చేరికల కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, పార్టీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు సంపత్ రెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీలోకి వచ్చిన ఆనందయ్య ఆయన అనుచరులకు సోమిరెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆనందయ్య దేశంలోనే ఒక బ్రాండ్ అని, కరోనా కష్టకాలంలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. అటువంటి ఆనందయ్య తన సొంత గూటికి టీడీపీలోకి తిరిగి రావడం సంతోషంగా ఉందని చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఏకోలు కోదండయ్య, టీఎన్టీయూసీ మండల అధ్యక్షుడు రాగాల శివకృష్ణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఖాళీ అయిపోయింది. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి చేసిన అరాచకాలకు అనుభవించే పరిస్థితి వచ్చింది. ప్రజల్లో ఒక తిరుగుబాటు వచ్చింది. ఒక రాక్షస సంహారం చేయాలనే నిర్ణయం కృతనిశ్చయంతో సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు ఉన్నారు. ఎక్కడికి వచ్చినా అరాచకం. ఇప్పుడు కృష్ణపట్నం వస్తే కూలోళ్ల డబ్బుల దగ్గర నుంచి ఆ పోర్టుకి వెళ్ళే కూలోళ్ల డబ్బు డబ్బులు దాంట్లో మనిషికి వంద రూపాయలు ఈ పెద్ద మనుషులు కొట్టేసేస్తున్నారు. వాటర్ ట్యాంకర్లో ఏడు వందల ఏడు వేల రూపాయలు, నెలకి ఏడు వేల రూపాయలు ఇట్లా చెప్తూ పట్ట లారీకి పోర్టుకి లారీకి పట్ట కట్టేదానికి నూట యాభై రూపాయలు ఇస్తే యాభై రూపాయలు ఇచ్చి వంద రూపాయలు పెద్ద మనుషులు కొట్టేస్తున్నారు. ఇంత దారుణాలు జరిగిపోయినాయి. ఫైనల్గా అంటే ఏమంటారంటే కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూతపడిపోయింది. కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూతపడిపోయింది. అది నేను చెప్పేది కాదు, సాక్షిలో మొన్న ఆ డ్రగ్స్ దొరికినప్పుడు, విశాఖ దాంట్లో డ్రగ్స్ దొరికినప్పుడు సాక్షి ప్రకాశంలో దీనికి సంబంధించిన యూనిట్ ఉంది అంటే విశాఖకు వచ్చిన డ్రై ఈస్ట్ ని ప్రకాశం యూనిట్కి తరలించేందుకు సంధ్యా ఆక్వా ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. అలాంటప్పుడు నౌకని నేరుగా విశాఖపట్నం పోర్టుకి కాకుండా కృష్ణపట్నం పోర్టుకి తరలించవచ్చు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి కంటైనర్ హ్యాండ్లింగ్ లో కృష్ణపట్నం పోర్టులో నిలిపివేశారు. తమిళనాడులోని కట్టుపల్లి పోర్టుని కంటైనర్ టెర్మినల్ గా అభివృద్ధి చేస్తున్నారు. సాక్షి మీరు చూసారా పైన సాక్షి సాక్షి పత్రికలో కృష్ణపట్నం కంటైనర్ పోర్టు ఫిబ్రవరి నుంచి తరలిచ్చేశారు, కాటుపల్లిని అభివృద్ధి చేసుకుంటారు. ఇది చంద్రమోహన్ రెడ్డి చెప్పింది కాదు ఇది.
సాక్షి పత్రిక ఏ మాత్రం ఏ మాత్రం నీకు విలువలుంటే, కాకాని గోవర్ధన్ రెడ్డికి విలువలుంటే పదివేల మంది ఉద్యోగాల పొట్టగొట్టిన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్, ఒక్క క్షణం నువ్వు మంత్రిగా ఉండే అర్హత ఉందా? ఒక్క క్షణం ఉందా నీకు? లేదే. సిగ్గుతో తలదించుకొని రాజీనామా చేసిపో. లేదంటే నిన్ను జనం ఘోరంగా ఓడించేదానికి, జనం ఘోరంగా ఓడించేదానికి ప్రజలు సిద్ధపడిపోయినారు. కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూసేశారని జనవరి ఇరవై ఆరో తేదీ చెప్పా. జనవరి ముప్పై ఒకటి నుంచి మూత పడిపోయింది అని చెప్పా. ఈరోజు ఇంకొక మీకు కొత్త వార్త ఏంటంటే, సీఈఓ జీజే రావుని, present port C E O, Adani port C E O G J రావుని transfer చేసేశారు ట్రాన్స్ఫర్ చేసేశారు. నీ వల్ల బలైపోయినాడు. కృష్ణపట్నం పోర్టు పోయింది, నీ వల్ల సీఈఓ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. కొత్త సీఈఓ ఒకటో తేదీ నుంచి వస్తున్నాడు. కాకాని వల్ల ఎంతమంది బలైపోతారు నీ దుర్మార్గాల వల్ల. అయ్యా, మేము పాత రాక్షసులు, రావణ అప్పుడు పురాణాల్లో రాజులు, రాక్షసులు, ఇటువంటి వాటిల్లో కూడా ఇంత క్రూరమైన ఇంత క్రూరమైన వ్యక్తిని మేము చూడలేదయ్యా స్వామి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇప్పుడు ఏం చెప్తావో చెప్పు. నీకు ఏ మాత్రం వ్యక్తిత్వం, మానవత్వం, విలువలు విలువలుంటే, ఒక మనిషికి ఉండాల్సిన విలువలుంటే క్షమాపణ చెప్పి రాజీనామా చెయ్యి. నువ్వు చెప్పావు కదా, నేను మంత్రిగా, ఎమ్మెల్యేగా కృష్ణపట్నం కంటైనర్ పోర్టు తరలిపోతే ఒక్క క్షణం ఉండను, వచ్చి ధర్నా కూర్చుంటాను రోడ్లు అన్నావు కదా. నీ పాపానికి పదివేల మంది పస్తులు ఉండాల్సి వస్తుంది. ఆ కుటుంబాలు భార్య బిడ్డలకి తల్లిదండ్రులకి అన్నం పెట్టలేని పరిస్థితి అయ్యా. ఎందుకంటే ఏముంది నేరం ఘోరం. రాజీనామా చేయి, రాజీనామా చేయి. అసలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నీ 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 మ్యారిటైమ్ బోర్డు ఏం చేస్తుంది? నీ మ్యారిటైమ్ బోర్డు అదాని అంటే అంత భయమా? నీ మంత్రి చేసిన నిర్వాకానికి చేతులు ఎత్తేసి కూర్చున్నారా? సిగ్గుండపడలేదంటే ప్రభుత్వానికి. It's unfortunate. వెంట చేయాలి. మారిటైమ్ బోర్డు క్షమాపణ చెప్పాలా? తెచ్చి మళ్ళీ కంటైనర్ కంటైనర్ పోర్టు మళ్ళీ ప్రారంభించాలా? ప్రారంభించాలి. ఎవడబ్బా సొత్తు ఆరు వేల ఎకరాలు మీరు ఆడ పెట్టుకుని మీ ఇష్టం వచ్చినట్టు దుమ్ము ధూళి బొగ్గు యాష్ బూడిద ఐరన్ ఓర్ అది మా నెత్తిని కొట్టి కంటైనర్ పోర్ట్ కాటుపల్లి తీసుకుపోతావా నువ్వు? దీన్ని సహించే ప్రసక్తిలే. ఆనందయ్య దేశంలోనే ఒక బ్రాండ్. కష్టకాలంలో, కరోనా ప్రళయంలో, కరోనాలో వేల మంది ప్రాణాలు పోయే సమయంలో ఆయన ఇచ్చిన మందు, ఆ మందు ఎన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడాయి, ఎన్ని లక్షల మంది రూపాయి తీసుకోకుండా. అటువంటి ఆనందయ్య గతంలో తెలుగుదేశంలో ఆయన ఆయన సతీమణి ఎంపీటీసీ సర్పంచ్ ఉన్నారు. ఇప్పుడు present Y C P sarpanch, M P Y C P M P T C Boniga Anandaiah ఈరోజు మళ్ళీ తెలుగుదేశం ఆయన సొంత ఇంటికి వచ్చాడు, సొంత ఊటికి చేరాడు. ఆయన రావడం నిజంగా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఆయన్ని కూడా ఆ మందు తయారు చేసే కరోనా టైంలో ఇద్దరు sub inspectors, Krishnapatnam port and Muthukuru police station ఎస్ఐలు, సిఐలు మూడు నెలలు మూడు నెలలు తీసుకుపోయి ఆ పోర్ట్ గెస్ట్ హౌస్లో పెట్టి బలవంతంగా అక్కడ మందు తయారు చేసి లక్షల ప్యాకెట్లు ఏం చేసుకున్నారో ఆ మంత్రికే తెలియాల. అటువంటి ఆనందయ్య భరించలేక ఇప్పుడు దాకా ఓర్చుకొని ఈరోజు ఒక స్వేచ్ఛ స్వాతంత్రాలు కోరుకున్నాడు, తెలుగుదేశంలో చేరాడు, మాకు అండగా నిలబడ్డాడు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.